కూటమి ప్రభుత్వానికి కూలిపోయే రోజులు దగ్గర పడ్డాయని పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంకాటి శ్రీదేవమ్మ హెచ్చరించారు. పేద ప్రజల అభిమతానికి వ్యతిరేకంగా పనులు చేసుకుంటూ పోతే పుట్టగతులు లేకుండా పోతారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్వీకరించిన 62,000 పత్రులను జిల్లా కేంద్రానికి తీసుకువెళ్లే వాహనానికి నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకులతో కలిసి జెండా ఊపి మాజీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మ సాగనంపారు. కోటి సంతకాల పత్రులను మోటార్ సైకిల్ ర్యాలీతో పట్టణంలోని ప్రధాన రహదారి మీదుగా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు తీసుకువెళ్లారు. పేద విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని చంద్రబాబు తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. కేవలం 5,000 కోట్లు ఖర్చు పెడితే ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను, దానికి అనుబంధంగా ఆసుపత్రులను నిర్వహించే వీలు పడుతుందని తెలియజేశారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురాని విధంగా 17 మెడికల్ కాలేజీలను వైసీపీ ప్రభుత్వంలో జగనన్న తీసుకొచ్చారని చెప్పారు.
స్వీట్ అబ్బా, స్వీట్ స్వీట్ అబ్బా.
వీడియో ఆన్ చేసినాను.
ఏ మనమే
మళ్ళీ
పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే.